ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది ప్రపంచంలో ఎన్ని విప్లవాత్మక మార్పులు తెస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. అదొక పెద్ద విప్లవం అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏఐ ఎక్కడ చూసినా ఏఐ, దాని ద్వారా సాఫ్ట్వేర్ రంగంలో ఇప్పటికే 2000 ఉద్యోగాలు కూడా పోయినాయట మన హైదరాబాద్లో అనుకుంటాం, మేబీ మొత్తం దేశవ్యాప్తంగాను అట్లా ఉద్యోగాలు కూడా కోల్పోతున్నారు. మొత్తం ఏఐ అన్నింటినీ ఆక్యుపై చేసేస్తుంది. సర్కారు బడుల్లో ఏఐ బేస్డ్ ఎడ్యుకేషన్ 3, 4, 5 తరగతుల విద్యార్థులకు. సో కొన్ని కాఫీ షాపులలో కూడా ఏఐ టెక్నాలజీని వాడుతారు. దాంట్లో చేసే వర్కర్స్ ఎవరు ఎన్ని కప్పుల కాఫీ రెడీ చేసిర్రు, వెయిట్ చేసేటోడు టేబుల్ మీద ఎన్ని నిమిషాలు వెయిట్ చేసిండు, అంత క్యాలిక్యులేట్ చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ సబ్జెక్టుల బోధన ఇందూరులో 44 ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రారంభం. స్టూడెంట్స్కు మొదట ఏబీసీ గ్రేడింగ్, విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో టీచింగ్. ప్రభుత్వ పాఠశాలల్లో ఏఐ బేస్డ్ ఎడ్యుకేషన్కు నిజామాబాద్ జిల్లా విద్యాశాఖ శ్రీకారం చుట్టింది. తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ సబ్జెక్టులకు సంబంధించిన బోధనకు 44 ప్రైమరీ స్కూల్స్ను ఎంపిక చేసింది. ప్రాథమిక పాఠశాలలో పూర్తి స్థాయిలో కంప్యూటర్ లేకపోవడంతో ఉన్నత పాఠశాల పరిసరాల్లోని ప్రాథమిక పాఠశాలను మొదటగా సెలెక్ట్ చేసింది. అయితే ఈ స్కూల్స్లోని 3, 4, 5వ తరగతి విద్యార్థులకు బ్యాచ్ల వారీగా కంప్యూటర్ ఏఐ ద్వారా విద్యను అందించేందుకు సిద్ధమైంది. దీనికోసం విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కంప్యూటర్లను అయితే సిద్ధం చేసారు. ఇదొక ఎందుకంటే మనం మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అందరం పనిచేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చేశారు. ఏఐ బేస్డ్ ఎడ్యుకేషన్తో విద్యార్థులు పాఠన సామర్థ్యాలు పెరుగుతాయని జిల్లా విద్యాశాఖ అధికారి అయితే చెప్తున్నారు. బ్యాచ్ల వారీగా విభజించి ఆయా తరగతుల్లోని విద్యార్థులను జిల్లా విద్యాశాఖ అధికారులు మొదటగా బ్యాచ్ల వారీగా విభజించి వారి సామర్థ్యానికి అనుగుణంగా ఏబీసీ గ్రేడింగ్ ఇవ్వనున్నారు. అనంతరం మొదట సి గ్రేడ్, ఆ తర్వాత బి, ఏ గ్రేడ్ విద్యార్థులకు కంప్యూటర్ ఆధారిత ఏఐ విద్యను అందించనున్నారు. మొట్టమొదటి 20 నిమిషాల పాటు కంప్యూటర్ విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వివిధ విషయాల్లో విద్యార్థులకు బోధిస్తుంది. అనంతరం పలు ప్రశ్నలకు సంధిస్తూ స్టూడెంట్స్ నుంచి సమాధానాలు రాబడుతుంది. విద్యార్థుల సామర్థ్యం తక్కువగా ఉంటే దానికి అనుగుణంగా క్వశ్చన్స్ అడుగుతుంది. ఈ ట్రైనింగ్ టైంలోనే విద్యార్థులను గమనించి ఏఐ సహాయంతో వారి పాఠన సామర్థ్యం, నేర్చుకునే విధానాన్ని విశ్లేషించి వాళ్ళు ఎట్లా సమాధానం చెప్తున్నారో దానికి అనుగుణంగానే ప్రశ్నలు అడుగుతుంది. వాళ్ళ సామర్థ్యం ఎంత ఉందో కూడా గుర్తించి వాళ్ళకు ఒక దీని విధానం అనేది తయారు చేస్తుంది. పాఠన సామర్థ్యం, నేర్చుకునే విధానాన్ని విశ్లేషించి బేరీజు వేయనున్నారు. విద్యార్థి ఆయా విషయాలను అర్థం చేసుకుంటున్నాడా లేదా అనే విధాన్ని అంచనా వేయనున్నారు. ఆ తర్వాత విద్యార్థుల స్థాయిని బట్టి తగిన మార్గదర్శకత్వం చేయనున్నారు. విద్యార్థులకు సులువుగా అర్థమయ్యే రీతిలో బోధిస్తున్నారు 2 నెలల పాటు. సో 2 నెలల పాటు ఈ కోర్సు అయితే ఉంటుందట. ఆర్మూర్ మండలంలోని పెర్కిట్ ఉర్దూ మీడియం ప్రైమరీ స్కూల్తో పాటు కోమన్పల్లి, మంథని, అంకాపూర్, సుర్బిర్యాల్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో శనివారం ఏఐ ఆధారిత విద్యాబోధనను జిల్లా విద్యాశాఖ అధికారులు అయితే ప్రారంభించారు. సుమారు 2 నెలల పాటు విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులో ఏఐ ద్వారా బోధించనున్నట్లు ఆర్మూర్ ఎంఈఓ పింజ రాజా గంగారాం తెలిపారు. ఏఐ ద్వారా విద్యార్థుల నైపుణ్యాలు మెరుగుపరిచే అవకాశం ఉందని కూడా చెప్పారు. మేడ్చల్లో ఇప్పటికే తొలి విడతగా 6 పాఠశాలలో ఏఐ బోధన కూడా ప్రారంభమైందట. శనివారం మరో 2 స్కూళ్లలో ప్రారంభించినారు. జిల్లాలో 20 నుంచి 22 స్కూళ్లతో ఏఐ పాఠాలు ప్రారంభించేలా ఈ లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్టు డీఈఓ విజయ్ కుమార్ తెలిపారు. అందుకు అవసరమైన ఏర్పాటు కూడా చేస్తున్నారు. మొత్తంగా ప్రభుత్వ పాఠశాలలలో ఏఐ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది, ట్రైనింగ్ అనేది హర్షణీయం, స్వాగతించదగ్గ విషయం.